సుస్వాగతం. వెళ్ళిన పని ఏమైంది?
ఆ విషయం చెప్పాలనే వచ్చాం. ఆ జమీందార్ రుద్రమరాజు మనం చెప్పినట్లు ఆ పది ఎకరాల భూమిని మనకి ఇవ్వటానికి ఇష్టపడటం లేదు సరికదా, నానా తిట్లు తిట్టాడు.
అంతేకాదు భైరవ, ఆ భూమి జోలికి వస్తే అడవిలోని జంతువులకు పలహారంగా వేస్తానని చెప్పమన్నాడు.
నోరు ముయ్యండి. ఒక్కడిని వెదిరి వాడలా చెలరేగిపోతుంటే మీరేం చేస్తున్నారు? దత్తమ్మలా చూస్తూ ఉండిపోయారా?
లేదు భైరవ, వాడు పనిచేసిన సింహంలా గాండ్రించేసరికి మేము ఏమి చేయలేకపోయాం.
అది కాక చట్టంతో వాడిని భయపెట్టాలని చూస్తే వాడికున్న పలుకుబడితో లాఠీ పట్టుకోవడానికి నా రెండు చేతులు లేకుండా చేస్తానన్నాడు భైరవ.
నోరు ముయ్యండి. ఆ మాట చెప్పడానికి సిగ్గులేదా కమిషనర్? ఒక్కడిని బెదిరించడానికి చట్టాన్ని రాజకీయాన్ని పంపిస్తే ఏమీ చేతకాని అడిగి విధంగా పారిపోయి వచ్చారా?
మేము ఎంత భయపెట్టినా వాడు మమ్మల్నే కంగు తినిపించాడు భైరవ.
అంతేకాదు, అడవిలో ఆకులు వలమలు తినే ఒక కనింగ్ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదని వార్నింగ్ ఇచ్చాడు.
ఈ భైరవుడి పేరు చెబితే చంబలయ మొదలుకొని అస్సాం వరకు అన్ని రాష్ట్రాల ప్రజలు హడలిపోతున్నారు. అలాంటి నన్ను ఒక బచ్చాగాడు ఎదిరించాడు అంటే వాడికి బ్రతకడానికి వీల్లేదు.
వాడు మామూలు మనిషి కాదు భైరవ. ఈ దుర్గమ్మ తల్లి శక్తి వాళ్ళలో ఇమిడి ఉంది. వాణ్ణి చంపటం నువ్వు అనుకున్నంత తేలిక కాదు.
వాడెంతటి మనగాడైనా ఈ భైరవుడితో పెట్టుకుంటే భూమి ఆకాశాల మధ్య ప్రేతాత్మలాగా పెరగాల్సిన వాడే.
తొందరపడకండి మిత్రమా, వాణ్ణి నా రాజకీయ పలుకుబడితో ఈ అడవి రోడ్డు మార్గం వేయకుండా చేద్దాం.
శభాష్ పశుపతి శభాష్. నీలో శకుని తెలివితేటలు, దుర్యోధని మూర్ఖత్వం, రావణాసురుడి అహంభావం కలిగిన వాడివి.
అంటే ఏం చేద్దాం ఎమ్మెల్యే గారు?
ఏముంది, కలెక్టర్ గారిని కలిసి ఆ గ్రాంట్ శాంక్షన్ చేయకుండా చేస్తే చాలు.
ఆ రుద్రమరాజు పేద ప్రజల కోసం మంచి మానవత్వంతో తలపెట్టిన పని అది. కలెక్టర్ గారు ఈజీగా గ్రాంట్ శాంక్షన్ చేస్తారు.
ఇంకా మీరేం చెప్పకండి, స్వయంగా నేనే వెళ్ళి ఆ నిధిని మన సొంతం చేయమంటాను. విన్నారా సరే, లేదంటే వాడిని వాడి కుటుంబాన్ని ఆ దుర్గమ్మ తల్లికి నైవేద్యంగా పెడతాను. అక్కడ అడవిలో ఉన్న దుర్గమ్మ తల్లి బలి తీసుకుందని అక్కడ వాళ్ళని నమ్మించండి. Okay?
Okay.
Okay boss.